అంతర్జాతీయ ఖ్యాతి వహించినటువంటి వ్యక్తి ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి. ఆయనకు అంతర్జాతీయంగా ఖ్యాతి ఏర్పడ్డది. అత్యంత అవినీతిపరుడు లేదా అత్యంత ధనవంతుడు అనేటువంటి పేరు ఏర్పడింది. అంతర్జాతీయ స్థాయికి జగన్ ఎదగడం అంటే తెలుగు ఆంధ్రప్రదేశ్లో తెలుగు మాట్లాడే వాళ్ళు గర్వించాలా బాధపడాలా అర్థం కాని పరిస్థితి. ముఖ్యంగా ఏం జరిగిందంటే సౌరశక్తితోటి వచ్చేటువంటి కరెంటును పీపీ సిస్టంలో అగ్రిమెంట్ చేసుకోవడమే. గతంలో వద్దు అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి అదాని గారు వచ్చి కలిసిన తర్వాత పదిహేడు వందల యాభై కోట్ల ముడుపులు లంచం ఇచ్చిన తర్వాతనే అవి ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిందని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఏపీలో విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు పేరిట చేసిన కుంభకోణం, ఎక్కడో అమ్ముకొని అమ్ముడుపోని తన విద్యుత్ అధిక ధరకు కొనుగోలు చేస్తే ఇంత ముడుపులు ఇస్తామని చెప్పి పదిహేడు వందల యాభై ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అదాని అటువంటి వ్యక్తి, ఈయన వెనకల మోడీ గారు ఉన్నారు కాబట్టి ఆయనకు కాబట్టినంత లోన్లు దొరుకుతాయి. అదేవిధంగా దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా వ్యాపారాలు బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. ఇది ఇప్పుడు తెలంగాణలో కూడా ఇక్కడ వీళ్ళ కన్ను పడ్డదంటే దాన్ని తీసేసుకోవడమే. ముఖ్యంగా నాకు తెలిసిన అంశాలు కొన్ని మాట్లాడబోతున్నాను. ముఖ్యంగా గంగవరం పోర్టు తీసుకునేటప్పుడు పోర్ట్లను, ఇండియాలో ఉన్న పోర్ట్లన్నీ కూడా తీసుకోవాలా, పోర్ట్ల సామ్రాజ్యాధిపతి కావాలని నిర్ణయించుకున్నప్పుడు గంగవరంకు ఎక్కువ వాటాలు రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉండేటివి. వాటిని జగన్మోహన్ రెడ్డి ఆ నాలుగు వందల కోట్లకు వాళ్ళ యొక్క వాటాలను అమ్మేశాడు. ఒక ప్రబుద్ధుడు, అదేవిధంగా వైఎస్ఆర్సిపి యూనియన్ లీడరు అడిగినప్పుడు ఏంటయ్యా నాలుగు వందల కోట్లకు గంగవరం పోర్టును షేర్స్ అమ్ముకోవడం ఏంటంటే ఆయన చెప్పిన సమాధానం, మాకు డివిడెంట్ రావడం లేదు అందుకే అమ్మేసినామని చెప్పాడు. ఈ తలతిక్క సమాధానాలతోటే సీఎం కూడా అప్పటి సీఎం చేయడం జరిగింది. దాంతోపాటు తర్వాత ఈ ఇసుక అనేది, ఇసుక పాలసీ కూడా గుజరాత్ వాళ్ళకే జేపీ అసోసియేట్ కట్టబెట్టి దాంట్లో కూడా పూర్తి స్థాయిలో అవినీతి జరిగింది. ఇక ముఖ్యంగా మనం ఒక మాట మాట్లాడుకుంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా పిఎస్పి ప్రాజెక్టులను కేటాయించారంటే ఇంధన ప్రాజెక్టులో మెజార్టీ వాటా వాళ్ళకే ఉంది. అదేవిధంగా కంపెనీ దరఖాస్తు చేయనున్నట్లు ఆలస్యమైన స్టోరేజ్ విద్యుత్ ప్రాజెక్టులకు అంబానీ, అదానీకి కేటాయించడం జరిగింది. ముఖ్యంగా కడప జిల్లాలో గండికోట రిజర్వాయర్ వద్ద వెయ్యి మెగావాట్లు ఇది దాంతోపాటు ఇందులో పాల్గొనడం జరిగింది. ఉద్యోగ కల్పన వస్తుందని అదాని పేరు బయటపడకుండా గవర్నమెంటే నిర్వహించడం జరిగింది. ఇది ఇది దీంతోపాటు ఇంకొకటి కూడా నేను అటెండ్ కావడం జరిగింది. అనకాపల్లి పార్వతీపురం మన్యం జిల్లాలో ఫస్ట్ ఇది పన్నెండు వందల మెగావాట్ల కర్రీ వలస వద్ద వెయ్యి మెగావాట్లకు కూడా మీటింగ్లో పాల్గొనడం జరిగింది. తర్వాత శ్రీ సత్యసాయి జిల్లా చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ వద్ద ఐదు వందల మెగావాట్లు, అదేవిధంగా అనకాపల్లి జిల్లా పెదకోట రిజర్వాయర్ దగ్గర పదిహేను వందల మెగావాట్లు, విజయనగరం జిల్లా రేవాడ రిజర్వాయర్ దగ్గర వెయ్యి మెగావాట్ల వంతున ఇది పరిశ్రమలో పీపీ సిస్టంలో నెలకొల్పడం జరిగింది. ఇక ఏ దాంట్లో కూడా అవినీతి ప్రతి దాంట్లో కూడా బొగ్గును వదలలేదు. అదేవిధంగా గనులను దోచిపెట్టాడు. ఏపీ ఖనిజాభివృద్ధి సంస్థలో కూడా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల యాభై కోట్ల ముడుపులు తీసుకున్నాడని చెప్పి అమెరికా కోర్టులో అభియోగం. మన చట్టాలకు అమెరికా చట్టాలకు చాలా తేడా ఉంటుంది. అది రుజువైతే చాలా రోజులు జైల్లో ముగ్గాల్సిన అవసరం ఉంటుంది. దమ్మున్న లీడర్గా, ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఈ విధంగా జరిగిందంటే అందరు కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇక అది ముఖ్యంగా అతి అతి త్వరలోనే ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. అదేవిధంగా ఇది అరెస్ట్ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి చాలామంది చెప్తా ఉన్నారు. ముఖ్యంగా సౌర విద్యుత్ పంపు స్టోరేజ్ ప్రాజెక్టులు, కృష్ణపట్నం ఓడరేవు, గంగవరం పోర్టు, ఇళ్లకు స్మార్ట్ మీటర్సు, జెన్కో బొగ్గు కొనుగోళ్ళు, విశాఖలో డేటా సెంటర్ ఏడు వేల మెగావాట్లు, పదివేల మెగావాట్లు, మూడు వేల ఏడు వందల మెగావాట్లు, ఇరవై ఏడు వేల అరవై ఎనిమిది లక్షలు పదేళ్లకు, సెవెన్ పాయింట్ ఫైవ్ లక్షల ఎంటీలు మూడు వందల మెగావాట్ల పదిహేడు వందల యాభై కోట్లను లంచం రూపంలో ఇచ్చాడంటే ఈ అదానికి ఎంత బెనిఫిట్ అయిందో మనకు అర్థమవుతుంది. తెలంగాణలో కూడా అదే పద్ధతిలో కాలు మోపి సిమెంట్ను అక్వైర్ చేసుకోవడానికి, సామ్రాజ్యాన్ని సృష్టించడానికి అడుగులు పడ్డాయి. దీన్ని కేసీఆర్ మాత్రం నిలువరించే ప్రయత్నం చేశాడు. కానీ కేసీఆర్ తోటి అయ్యే పని కాదు. కానీ రేవంత్ రెడ్డి గారికి వంద కోట్లు సిల్క్ యూనివర్సిటీకి విరాళం ఇచ్చాడు. వాళ్ళ అదాని ఫౌండేషన్ తోటి ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మారుస్తాం, ఉపాధి ఉద్యోగాలు ఇస్తాం, అంత గుజరాత్ కంటే తెలంగాణ కూడా బాగా చేస్తాం. ఆంధ్రాను ఐదు సంవత్సరాల్లో ఏం చేశాడు అనేది ఇప్పుడు మనకు అమెరికా కోర్టులో ఈ యొక్క ఇద్దరికి కూడా జైలు పోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి, అదానికి అండ్ జగన్మోహన్ రెడ్డి. ఇదొకటే కాదు, చాలా రాష్ట్రాల్లో ఇవన్నీ జరిగినాయి. ముఖ్యంగా ఎక్కువ మొత్తాన్ని లంచం రూపంలో తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డిది పేరు మాత్రమే ప్రముఖంగా రావడం జరిగింది. ఇక ముఖ్యంగా ఇవన్నీ కూడా ప్రాజెక్టులలో మనం గతంలో కూడా చెప్పాం, ఈడీ, ఎస్ IT, CBI వస్తారని చెప్పి కాంగ్రెస్ ఈ బీఆర్ఎస్ వాళ్ళు చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళు వ్యతిరేకించడం, వాళ్ళ కూతుర్ని బయట జైలు పంపడం, ఇదంతా చకచక చక జరిగిపోయింది. ఇక ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడంతో మళ్ళీ దుకాణం మొదలుపెట్టారు తెలంగాణలో అదాని. ఇప్పుడు రామన్నపేట దగ్గర గ్రైండింగ్ యూనిట్, అదేవిధంగా నల్గొండ జిల్లాలో నా నల్గొండ సూర్యాపేట జిల్లాలో ఈ యొక్క సిమెంట్ ప్లాంట్ను తీసుకుంటూ ఉన్నారు. అది ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తూ ఉంది. ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయినప్పటికీ ఆయన చేసేటువంటి దాతృత్వాన్ని చూసుకొని దీన్ని మళ్ళీ వీళ్ళు కూడా ముఖ్యంగా వీళ్ళు కూడా అదానికి హెల్ప్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. ముఖ్యంగా ఇవన్నీ కూడా మనం గమనిస్తే భారతదేశంలో అత్యంత ధనవంతుల జాబితాలో ఈయన కూడా అదాని రావడం జరిగింది. ఈయన ఎక్కడి నుంచి వచ్చాడంటే ఈ యొక్క గుజరాత్ నుంచి రావడం జరిగింది. గుజరాత్లో ఉన్న వాళ్ళదే పరిపాలన కాబట్టి కేంద్రంలో ఇక్కడ కేసీఆర్ పప్పులు ఉడకలేదు. కేసీఆర్ గారు ఎన్ని మాటలు మాట్లాడినా బిడ్డను లోపలికి పంపించారు. అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడు కూడా అన్నీ కూడా వీళ్ళు ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి పరిశ్రమలకు ఇక్కడ పోర్ట్లు లేవు కాబట్టి పోర్ట్లను తీసుకోలేదు. ఇక్కడ ఎయిర్పోర్ట్లు ఉన్నాయి కాబట్టి ఎయిర్పోర్ట్లను కూడా తీసుకున్నారు. ఏదైతే ఉన్నారో వాళ్ళని బెదిరించి తీసుకున్న ఘనత దానికే చెందుతుంది. కేంద్ర ప్రభుత్వం IT దాడులు, ఈడీ దాడులు, అదేవిధంగా సిబిఐ దాడులు బెదిరించి ఈ యొక్క కంపెనీలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. దీన్నంతా గమనించిన కేసీఆర్ ముఖ్యంగా అడ్డం తిరిగాడు. కానీ ఓడిపోవడంతో ఆయన పప్పులు ఉడకలేదు కేసీఆర్కి. అదే రాష్ట్ర ప్రభుత్వంలో కేసీఆర్ గెలిచి ఉండి ఉంటే కొంత నివారించేవాడు. మోడీ ఏమో పది లక్షల కోట్లు అప్పు చేశాడు, ఈయన పది లక్షలు కాదు ఇంకా ఎక్కువే, ఈయన కూడా ఆ విధంగా అప్పు చేశారు. ఇద్దరు కూడా ఒకటే అనేటువంటి అంశం చాలామందికి తెలిసిన విషయం. ముఖ్యంగా మోడీ పాలసీసు కేసీఆర్ పాలసీ ఒకటే. మోడీ మీ మోడీ ప్రధానమంత్రి అయినాడు కాబట్టి ముఖ్యమంత్రిగా ఉండి నేను కూడా ప్రధానమంత్రి కావాలని డబ్బులను దోచుకొని కాళేశ్వరంలో కానీ ఇంకా వేల వందల కోట్లను డబ్బులు పెట్టుకొని ఫామ్ హౌస్లో పెట్టుకున్న వ్యక్తి కేసీఆర్. అయితే ఆయనకు ఆయన అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. చిన్న వయసు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆయన ఓడించడం, రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయకపోయినా ఓడిపోవడం జరిగింది. రూల్ ఆఫ్ రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేసి ఉండి ఉంటే మళ్ళీ గెలిచే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. అదేవిధంగా విపరీతమైనటువంటి ధరణిని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలను కలెక్టర్లతోటి ల్యాండ్ని మార్చుకొని అమ్ముకోవడం జరిగింది. ఆ విధంగా పతనం పది సంవత్సరాల్లో అయింది తెలంగాణలో. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు కొలాప్స్ అయిపోయాడు. అక్కడ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఆ విధంగా రాష్ట్రాల్లో రాష్ట్రాల్లో కేంద్రం పెద్దన్న పాత్ర వహిస్తూ తప్పప్పులను గమనించి ఈ విధంగా చేయాలన్నటువంటిది చేయవలసినటువంటి కేంద్రం వాళ్ళ కావలసిన వాళ్ళందరికీ కూడా బెదిరించి అన్నీ కూడా ఇప్పిస్తూ ఉంది. వేల కోట్ల అధిపతులైనటువంటి అదాని ఈరోజు అమెరికాలో ఒక కంపెనీతోటి ఉన్నటువంటి సంబంధాలతోటి అక్కడ కోర్టులోకి వెళ్ళడం, ఇక్కడ ఏం జరిగింది అనేటువంటిది అదాని ఆ విధంగా ఇప్పుడు పట్టుబడడం జరిగింది. ఇప్పుడు దొరికితే అరెస్ట్ చేస్తారు అదానిని. ఎక్కడ ఉన్న అంతర్జాతీయ చట్టాలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, కానీ కేవలం ఇండియాలో ఉన్న చట్టాలు అయితే తప్పించుకోవడానికి అవకాశం ఉంది. బెయిల్ తీసుకోవచ్చు, లేదా కొట్టేపియచ్చు, రకరకాలుగా చేయొచ్చు. కానీ డబ్బులు ఇచ్చి లంచాలు ఇచ్చి కూడా అందరినీ చేసే అవకాశాలు ఉన్నాయి. మనం గమనించాలి. గాలి జనార్దన్ రెడ్డి విషయంలో చూసాం, లంచాలు ఎవరికి ఇచ్చాడనేది అది మనం చెప్పకూడదు, కానీ ఇప్పుడైతే చెప్పే అవసరం ఉంది. కావాలంటే వీళ్ళకు మొత్తం కేంద్రంలో అధికారం ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి వ్యవస్థనే మార్చేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ముఖ్యంగా ఇవన్నీ కూడా గమనిస్తే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ ఈ మనకు కనపరిచేటువంటి పది వందల పదిహేడు వందల యాభై కోట్లు ఇరవై సంవత్సరాల్లో కరెంటును కొనుగోలు చేస్తే ఈయనకి ఇచ్చినటువంటి లంచం ఇంకా మరి ఆయన ఎన్ని వేల కోట్లు లాభపడతాడో మోడీ చెప్పే చెప్పాలి. ప్రభుత్వం దీని మీద సమగ్రమైన దర్యాప్తు చేసి సిబిఐ కానీ లేదా ఏపీలో ఉన్నటువంటి ఏసీబీ కానీ దర్యాప్తు చేయాలని మేము కోరుకుంటూ ఉన్నాం. నమస్తే, thank you, please subscribe my channel. నా పేరు why Chennakeswara Reddy, analysis, social activist. Thank you very much.